అనగనగా ఇది ఈ ఫిలిం రివ్యూ చూద్దాం. మనకు ఈటీవీ విన్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. మెయిన్గా మన సుమంత్ గారు యాక్ట్ చేసినారు ఈ ఫిలింలో. సో మెయిన్గా చెప్పుకోవాలంటే ఫిలిం అనేది నాకే అనిపించింది అంటే భయ్యా చాలా బాగుంది, నిజం చెప్తున్నాను. చాలా మంచి ఎమోషనల్ టచ్ అయితే ఇచ్చింది ఫిలిం అయితే. మెయిన్గా క్లైమాక్స్ పోర్షన్ చూసుకున్నట్టయితే. సో మెయిన్గా చెప్పుకోవాలంటే ఫిలిం స్టోరీ ఎలా ఉంటుందని మాట్లాడుకుని కొంచెం డెప్త్ వెళ్దాము. వ్యాస్ అనే ఒక స్కూల్ని రన్ చేస్తాడు మన హీరో. సో అసలుకి ఆ స్కూల్ని రన్ చేసినప్పుడు ఏమైంది ఏందనేది మీరు ఫిలిం చూసి తెలుసుకోండి. తన వైఫ్ అయిన ప్రిన్సిపల్ కానీ అండ్ తనకున్న ఒక కొడుకు అండ్ ఫ్యామిలీ మధ్యలో ఒక ఎమోషనల్ బాండింగ్ అని ఇచ్చు, ఇదంతా ఏంది అనేది మనము ఇదివరకు చూసిన ఫిలిమ్స్లలోనే గుర్తుకొస్తుంది. కానీ పర్లేదు, అవన్నీ ఈ ఫిలింలో కొంచెం ఇంకొక వేరియేషన్ అయితే కనిపిస్తాయని చెప్పొచ్చు. అండ్ ఇటువంటి కాన్సెప్ట్తో వచ్చిన ఫిలిం చాలానే ఉన్నాయి కదా బ్రో అని అనుకోవచ్చు. కానీ ఈ జనరేషన్ సంబంధించిన ఒక కాన్సెప్ట్ అయితే ఉంటుంది, ఎడ్యుకేషన్ కాన్సెప్ట్. సో అదేందనేది మీరు ఫిలిం చూసి తెలుసుకోండి. మెయిన్గా చెప్పుకోవాలంటే భయ్య, నాకు ఫస్ట్ హాఫ్ అంతా ఒక నార్మల్ వెళ్ళింది, ఒక సరదా సరదాగా. అండ్ సుమంత్ గారి యాక్టింగ్ అనియచ్చు. సో వేరే లెవెల్ అనిపించింది, లైక్ మంచి స్మూత్గా వెళ్తుంది ఫిలిం అన్నట్టు అనిపించింది. ఎప్పుడైతే ఇంటర్వెల్ బ్లాక్ చూసామో సెకండ్ హాఫ్ అంతా నిజం చెప్తున్నాను భయ్య, ఆ ఇంటర్వెల్ పోర్షన్ చూసిన తర్వాత లిటరల్లీ కొంచెము వేరే వేరియేషన్లో అయితే మనకు వెళ్తూ ఉంటుంది స్టోరీ కనుక కనెక్ట్ అయితే మాత్రము. ఎందుకనంటే అక్కడ ఆ బాండింగ్ మధ్యలో ఆ ఎమోషనల్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అసలు అది ఏమి ఎమోషనల్ అనేది మీరు ఫిలిం చూసి తెలుసుకోండి. సో అది ఎంటైర్గా మంచిగా మేనేజ్ చేస్తారని చెప్పుకోవచ్చు. అండ్ ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క ఎమోషనల్ టచ్ అయితే ఉంటుంది. Especially climax portion decent watchable film అని చెప్పుకోవచ్చు. ఆ క్లైమాక్స్ పోర్షన్స్ చూసుకున్నా కానీ ఫిలిం మొత్తం ఓవరాల్గా మాట్లాడుకుంటే. సో నిజం చెప్పాలంటే భయ్య, one time watchable film. And ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ అలా కూర్చొని చూడొచ్చు, చూసే విధంగా అయితే ఉంది. అండ్ ఈ ప్రజెంట్ జనరేషన్ కావాల్సిన అంటే పిల్లలకు కావాల్సిన ఫిలిము ఇలాంటి ఫిలిమే అని చెప్పుకోవచ్చు. మెయిన్గా పిల్లలు కూడా చూసే చూడాల్సిన ఫిలిం అని చెప్పుకోవచ్చు. ఏం లేదు భయ్య, స్టోరీ అనేది లిటరలీ చిన్న స్టోరీ కాదు, పెద్ద స్టోరీ అయితే ఏం కాదు. కానీ మన హీరో వర్షన్లో చూసుకుంటేనే కొంచెం సాడ్ ఉంటుంది అంతే, అంతకు మించి ఏం లేదని చెప్పుకోవాల్సి. మూవీలో సాంగ్స్ అయితే ఒక రెండో మూడు ఉంటాయి అంతే, ఒక రెండు ఉంటాయి అచ్చు అంతే, నార్మల్ అనిపించింది. మూవీ రన్ టైం కూడా టూ అవర్స్ సిక్స్టీన్ మినిట్స్ అలా ఉంటుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచి డీసెంట్గానే ఉంది, ఫ్యామిలీకి తగ్గట్టు బీజిఎం అయితే ఉందని చెప్పుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
సినిమా నిజం చెప్పాలంటే ఇంకొక విషయంలో ఇక్కడ బాగి కానియచ్చు, రామ్ క్యారెక్టర్ కానియచ్చు, లేకపోతే మన వ్యాసన క్యారెక్టర్ కానియచ్చు, ఈ ముగ్గురు చుట్టూ ఈ ఫ్యామిలీకి సంబంధించిన ఫిలిం అని చెప్పుకోవచ్చు. దీంట్లో ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇన్వాల్వ్ అయిందని చెప్పుకోవచ్చు. అండ్ ఫాదర్ ఎమోషనల్ కూడా చూసుకోవచ్చు. సో ఇలా అయితే ఉంటుంది. ఇటువంటి సెగ్మెంట్స్ అయితే మీరైతే ఫిలింని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు ఒక ముక్కలో చెప్పాలంటే. అండ్ ఎంటైర్గా అయితే అనగనగా మూవీ అయితే ఇలానే ఉంటుంది. అండ్ కంపల్సరీ ఫిలిం కనుక మీకు కనెక్ట్ అయితే మంచి ఎమోషనల్ ఫిలిం అని చెప్పుకోవచ్చు, చూసే విధంగా అయితే ఉంది. And that's about the Anaganaga movie review భయ్యా. ఇంకెక్కువ కూడా నేను లాగ్ చేయను. అండ్ వీడియో నచ్చితే do subscribe అని చెప్తాను.